హాయ్ అండి, మీరు చూస్తున్నారు UDDARAJU world YouTube channel. Viewers అందరికీ నమస్కారం. నా పేరు సూర్య, మాది Arihant Aqua Agencies water purifier shop అండి. మేము హాస్పిటల్కి, ఇండివిజువల్ హౌస్లకి, అపార్ట్మెంట్స్కి, అన్నిటికి pre filter systems with RO panels, RO controls units అన్నీ ఇస్తామండి. మీరు చూస్తున్నారు water pre filtration system per hour 3600 litres per hour. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది చూడండి, అది మేము ఇన్స్టలేషన్ చేసిన సిస్టమ్ అండి. ఇది ఎలా యూజ్ అవుతుందో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిలో బోర్ వాటర్ వచ్చి స్టోర్ అవుతుందండి. ఈ స్టోర్ అయిన వాటర్ని మనం ప్రీ ఫిల్టరేషన్ చేసుకుని యూజ్ చేసుకునే సిస్టమ్ మొత్తం మీకు చెప్తాను రండి. అందులో స్టోర్ అయిన వాటర్ని మీకు వచ్చేటప్పటికి ఇది 2 HP CRA pump అండి. ఇదేం శాండ్ ఫిల్టర్ అండి. ఈ వెజల్ సైజ్ వచ్చేటప్పటికి 3672 పెంటైర్ వెజల్స్ అండి. ఇది శాండ్ మీడియా ఫిల్టర్ అండి. ఇది ఏం చేస్తుందంటే మీరు బోర్లో ఉన్న మట్టిని మొత్తం రిమూవ్ చేస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి 1200 iron value coconut carbon media అండి. ఇది కోకోనట్ కార్బన్ మీడియా అండి. ఇది వచ్చేటప్పటికి మన వాటర్లో ఉన్న కలరు, హార్డ్నెస్ రిమూవ్ చేస్తుందండి. ఇలా వస్తే జంబో ఫిల్టర్స్ అండి. ఈ 5 మైక్రాన్స్ అండి. ఆ ట్యాంక్ నుండి శాండ్ మీడియాలో ఫిల్టర్ అయ్యి నెక్స్ట్ స్టెప్ కార్బన్లో ఫిల్టర్ అయ్యి జంబో హౌసింగ్స్ జంబో ఫిల్టర్లో ఫిల్టర్ అయ్యి సంపులో పడుతుందండి. అక్కడ నుండి పైకి ట్యాంకులు తీస్తాం. మీరు ఇది చూస్తున్నప్పటికీ సింప్లీ 11 ఆస్ట్రో ప్యానల్ అండి. ఇది 1 year warranty వస్తుంది. అలాగే సిఆర్ఏ పంపు 2 HP, ఇది కూడా 1 year అండి. శాండ్ మీడియా, కార్బన్ మీడియా కూడా 1 year full warranty. ఇంట్లో ఉన్న మీడియా మటుకి 3 years తర్వాత చేంజ్ చేసుకోవాలండి. మీకు ఫిల్టర్స్ వచ్చేటప్పటికి ఎవ్రీ మంత్ 2 ఫిల్టర్స్ చేంజ్ చేసుకోవాలండి. మీరు చూస్తున్నదంతా ఒక అపార్ట్మెంట్లో మేము ఇన్స్టలేషన్ చేసామండి. అది ఎలా యూజ్ అవుతుందో ఆ యూజర్ని అడిగి తెలుసుకుందాం.
అది తిరుమల సాయి ఎంక్లేవ్ 5 అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఓనర్ నేను. ఇక్కడ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ ఇబ్బంది ఉండేది. ఎంచేతంటే అక్కడ కాలువ దగ్గర ఉన్న బోర్ ద్వారా వాటర్ వచ్చేది. అందువల్ల అరియంత్ అనేటువంటి వాటర్ ఫిల్టర్స్ సంస్థ మేము సంప్రదించాం. వారు 3 ఫిల్టర్స్ని అరేంజ్ చేసి ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎడిషన్గా ఆటోమేటిక్ సెన్సార్ని కూడా ఈ వాటర్ ఫిల్టర్స్కి ఫిక్స్ చేయడం జరిగింది. దీనివల్ల ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. చాలా ఆనందంగా ఉంది అందరికీ కూడా. ఇబ్బంది లేకుండా ప్యూరిఫైడ్ వాటర్ మనం తెచ్చుకోగలిగాం. వాళ్ళు ఇచ్చినటువంటి ఫిల్టర్స్ని ఫిక్స్ చేసి సక్సెస్ఫుల్గా చేసినందుకు ఆ సంస్థకు మేము thanks చెప్తున్నాం. ఇది చాలా ఉపయోగకరమైనటువంటి పని చేసామని చెప్పేసి.
మీరు చూస్తున్న ఇలాంటి సిస్టమ్స్ మేము హాస్పిటల్స్లో, ఇండివిజువల్ హౌస్లో, ఇండస్ట్రీ ఏరియా ఎక్కడ కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో చేసిన వాళ్ళు కింద మా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you sir.